సూపర్ స్టార్ మహేష్ బాబు బర్త్డేకి Rajamouli టీం ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. కేవలం మహేష్ బాబు ముఖం కనిపించకుండా మెడలో లాకెట్తో ఉన్న పోస్టర్ని మాత్రమే రిలీజ్ చేసింది. కట్ చేస్తే ఇప్పుడు Rajamouli బర్త్డే, ఈ అకేషన్ కి ఏ ఎమోషన్ లేదు. కానీ సూపర్ స్టార్ మహేష్ బాబు పెట్టిన ఒక్క పోస్ట్ నిజంగా అందరి మైండ్ బ్లాంక్ చేస్తోంది. ఓవైపు ఈ సినిమా టైటిల్ వారణాసి అని గట్టిగానే ప్రచారం జరుగుతుంటే ఫిలిం టీం నుంచి కాదని లేదంటే అవునని ఇలా ఏ రెస్పాన్స్ లేదు. దీన్ని బట్టే టైటిల్ వారణాసి అని అంతా ఫిక్స్ అవుతున్నారు. ఇలాంటి టైంలో Rajamouli బర్త్డేకి సూపర్ స్టార్ మహేష్ బాబు పెట్టిన పోస్ట్ ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. మరీ ముఖ్యంగా Rajamouli మూవీ లవర్స్ లో పూనకాలు మొదలవుతున్నాయి. అసలు ఆట ముందనే హింట్ తో మహేష్ బాబు పెట్టిన పోస్ట్ తన ఫ్యాన్స్ ను కూడా మైండ్ బ్లాంక్ చేస్తోంది. ఇంతకీ ఆ పోస్ట్ చేసిన ట్వీట్ వెనుకున్న ట్విస్ట్ ఏంటి? Have a look.
Super star Mahesh Babu 29వ movie SSMB 29ని 2027కి release చేసేలా ప్లాన్ చేశాడు Rajamouli. కనీసం ఇంతవరకు టైటిల్ని కూడా అనౌన్స్ చేయలేదు. వారణాసి టైటిలే ఫిక్స్ అని ప్రచారం మాత్రం జరుగుతోంది. దాన్ని ఫిలిం టీం సపోర్ట్ చేయకపోయినా ఖండించలేదు. కాబట్టి అదే టైటిల్ అని అంతా డిక్లేర్ చేసుకుంటున్నారు. ఇలాంటి టైంలో Rajamouli బర్త్డే వచ్చింది. తన పుట్టినరోజు సందర్భంగా SSMB 29 తాలూకా ఏదైనా అప్డేట్ వస్తుందా అంటే రానేలేదు. కనీసం మహేష్ బాబు బర్త్డేకి తన పాత్ర తాలూకా పోస్టర్ వచ్చింది. అందులో హీరో మెడకి నల్ల తాడు, దానికి నంది, త్రిశూలం, డమకం ఇవన్నీ ఉండడంతో కొన్ని క్లూస్ ఇచ్చినట్టయింది. ఇది పక్కా మైథలాజికల్ అడ్వెంచర్ డ్రామానే అని అనుకునేలా ఆ పోస్టర్ ఉపయోగపడింది. కానీ Rajamouli బర్త్డేకి ఎలాంటి అప్డేటు రాలేదు. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు సింగిల్ ట్వీట్తో మైండ్ బ్లాంక్ చేశాడు. దర్శకధీరుడు Rajamouli కి బర్త్డే విషెస్ చెబుతూనే the best అనేది ఎప్పుడూ రావాల్సిందే అని, అసలు ఆట ముందుంది, ఉండబోతుందని తేల్చాడు. ఈ ఒక్క ట్వీట్తో సూపర్ స్టార్ మహేష్ బాబు SSMB 29 మీద ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడో తెలుస్తోంది. నవంబర్ 16న సినీ సునామీ ఏదో రాబోతుందని హింట్ని ఇలా కూడా మహేష్ బాబు ఇచ్చాడు అంటున్నారు. తన ట్వీట్ని పోస్ట్ మార్టం చేస్తున్నారు. ఇక VFX team Varanasi title పనులను పూర్తి చేయడం కూడా ఈ సినిమా టైటిల్ అదే అని కన్ఫర్మ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ విషయం మాత్రం గ్రాఫిక్స్ టీం లీక్ చేసినా ఫిలిం టీం పెద్దగా కంగారు పడినట్టు కనిపించట్లేదంటున్నారు. ఏది ఏమైనా వచ్చే నెల 16న జేమ్స్ కెమెరన్ చేతుల మీదుగా వారణాసి టీజర్ లాంచ్ అవ్వటానికి సర్వం సిద్ధమవుతోంది.